అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచంలో కోట్లాది మందికి ఆధ్యాత్మికత అంటే గుర్తొచ్చే రూపం గౌతమ బుద్ధుడు. ఆయన శాంత స్వరూపంగా నిలిచే ప్రతి విగ్రహంలోనూ ఒక ఆసక్తికరమైన విషయం ఉంటుంది. అదే బుద్ధుడి తలపై ఉండే గోళాకారంగా ఉండే నత్తలు. అయితే ఆ నత్తలు నిజంగా నత్తలేనా, లేదా నత్తల రూపం వెనుక ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బుద్ధుడి తలపై నత్తల కథ ఎలా వచ్చిందంటే, బుద్ధుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఎండ తీవ్రంగా మండుతుండేది. అలాంటి సమయంలో ఓ నత్త వచ్చి బుద్ధుడి తలపై ఎక్కి కూర్చుందని, ఆ తర్వాత మిగతా నత్తలు వచ్చి ఆయన తలంతా కప్పేశాయని ఒక ప్రాచీన జానపద కథ చెబుతుంది. 108 నత్తలు ఆయన తలపైకి ఎక్కి ఆయన తపస్సుకు అడ్డు కాకుండా రక్షించాయని చెప్పే ఈ కథ చాలా మందికి తెలిసిందే. అయితే ఈ కథని చాలా మంది చెబుతూ ఉన్నా ఇది వాస్తవానికి ఆధారాలు లేని ఊహ మాత్రమే. అసలు విషయం ఏమిటంటే, బుద్ధుని తలపై ఉండే ఆ నత్తలు వంటి ఆకారం ఉష్ణీష అనే ప్రత్యేక లక్షణానికి గుర్తు. ఇది బౌద్ధ తత్వంలో అత్యున్నత జ్ఞాన స్థితికి చిహ్నంగా పరిగణించబడుతుంది. బుద్ధుడు బోధి వృక్షం కింద ధ్యానించాక ప్రాప్తించిన జ్ఞానాన్ని గుర్తు చేసుకునే విధంగా శిల్పకళలో ఆయన తలపై ఈ నత్తలు వంటి వంకరలను ఉష్ణీషగా చూపించారు. ఇవి నత్తలుగా రూపొందించినవి కాదు. శిల్పకళలో ఈ వంకరలు ఒక బుద్ధత్వాన్ని సూచించే పవిత్ర చిహ్నంగా తీసుకోబడ్డాయి. బుద్ధుని రూపంలో ఉండే మరో ముఖ్యమైన లక్షణం కర్ణాలు పొడవుగా ఉండటం. ఇవి కూడా బుద్ధుని జీవితాన్ని వివరించే ఒక సంకేతం. ఆయన రాజకుటుంబంలో జన్మించిన సమయంలో బంగారు ఆభరణాలు ధరించేవాడు, రాజకుమారుడుగా జీవించేవాడు. కానీ అన్నింటినీ వదిలేసి మానవుల బాధలకు పరిష్కారం కనుగొనే ప్రయత్నంలో బయలుదేరాడు. ఆభరణాల భారం పోయినా ఆ పొడవైన చెవి మాత్రం మిగిలిపోయింది. అది త్యాగానికి గుర్తుగా నిలిచింది. అలాగే తలపై ఉండే వంకరలు కూడా ఆయన జ్ఞానానికి గుర్తులు. ఈ ఉష్ణీష గురించి బౌద్ధ శిల్పకళలో 4 ప్రధాన లక్షణాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. వాటిలో ఉష్ణీష అంటే తలపై జ్ఞాన చిహ్నం, గంట ఆకార కంఠం ధ్వని బోధనకు ప్రతీక, నుదిటిపై ఉన్న తెల్లటి ముద్ర దివ్యతకు గుర్తు, పాదాలపై ఉండే చిహ్నాలు ధర్మచక్రాన్ని సూచిస్తాయి. ఈ లక్షణాలన్నీ కలిసే బుద్ధుని దివ్య స్వరూపాన్ని ప్రతిబింబిస్తాయి. శిల్పకారులు ఈ ప్రతి లక్షణాన్ని ఎంతో శ్రద్ధగా చెక్కారు. ఎందుకంటే బుద్ధుడి రూపం కేవలం ఒక శిల్పం కాదు, అది ఆయన బోధనలతో పాటు ప్రయాణించే ఓ సందేశం. ఒక్కో భాగం ఒక్కో అర్థాన్ని కలిగి ఉంటుంది. ఆయన తలపై ఉండే వంకరలు జ్ఞానాన్ని సూచిస్తాయి. కళ్ళలో శాంతి, చేతులలో ఆశీస్సు, కాళ్లపై ధర్మచక్రాలు అన్నీ కలిస్తే అది ఒక ఆధ్యాత్మిక ప్రకటన లాంటిది. ఈ రూపం అంతటిని చూస్తే అది మనిషి లోపలి మార్పును చెప్పే సత్యం వంటిది. బుద్ధుడు చెప్పిన విధంగా మనస్సు మారితే ప్రపంచమే మారుతుంది. అదే సందేశాన్ని ఆయన రూపం తెలియజేస్తోంది.
బుద్ధుడి విగ్రహాన్ని మనం చూసే ప్రతిసారి ఆ తలపై ఉండే వంకరలు నిజంగా నత్తల కథ కాదు. అది మనిషి సాధించగలిగే అత్యున్నత స్థితికి గుర్తు. ఆ నత్తలు వంటి ఆకారం బయటి అందం కంటే లోపలి శాంతి గొప్పది అనే సందేశాన్ని ఇస్తుంది.